భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీ ముందు నిగ్గు తేల్చడానికి నేను రావడం జరిగింది. అందరూ కూడా చాలా జాగ్రత్తగా వినాలి. ఈ మధ్యకాలంలో నిమ్స్ హాస్పిటల్లో మరి కళ్యాణి అక్క చాలా మరి రెచ్చిపోయి పిచ్చెక్కి చాలా పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయే విధంగా తన మతోన్మాదాన్ని కనపరుచుకున్న ఒక సందర్భం మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. అయినప్పటికీ మరి అక్కకి నాకున్న అవినాభావ సంబంధం ఏంటో మీకు తెలుసు. మరి అక్కకి నేనంటే చాలా ఇష్టం కనుక అక్కను ఒకసారి మనం ముందుకి తీసుకొని రావాలని నేను ఆశపడుతూ నేను రావడం జరిగింది. మరి అక్క ఏమన్నదంటే, నిమ్స్ హాస్పిటల్లో కొంతమంది రోగులు ఉంటే బాగులేని వారికి వారి దగ్గర మరి ప్రార్థన చేసి ఎవరు bible ఇచ్చారో లేదో వారే పెట్టుకున్నారో ఏమో కానీ, మరి అక్కడికి వెళ్ళి అక్క చాలా హడావిడి చేసేసి ఏమన్నదంటే, నిమ్స్ హాస్పిటల్లో ఉన్నవారు అక్కడ ఉన్నటువంటి పరిచ ఆ యొక్క రోగులకి సఫర్యలు చేస్తున్నవారు, లేదంటే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్, అక్కడ ఉన్నటువంటి నర్సులు వాళ్ళందరినీ కూడా ఏం చేసిందంటే అక్కడికి వెళ్ళి చడామడ ఎడాపెడ మాట్లాడేసి వాళ్ళంతా వాళ్ళందరినీ కూడా భయపెట్టేసే రీతిలో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి ఒక రోగుల దగ్గర ఉన్నటువంటి bible తీసుకొని, ఈ bible నల్లట్ట పుస్తకం, ఈ బైబిల్లో ఉన్నది ఏంటి, బైబిల్లో బూతులు ఉన్నాయి అని ఆమె అంటుంటే పక్కన ఒక కోరస్ పలుకుతూ ఉంటారు కదండి, తానా అంటే తందానా అంటారు కదా. మరి ఈవిడి గతంలోనే ఏది దాన్ని ఏమంటారు, ఈ హరికథో ఏవో చెప్తా ఉండేదని ఆవిడే చెప్పింది. మరి తానా అంటే తందానా బ్యాచ్ అక్కడ ఉంటే ఒకడు వచ్చాడు, బైబిల్లో మరి పరమగీతం చదవగలవా అని ఏదో మాట్లాడడం జరిగింది. మొత్తానికి ఇక్కడ అక్క కొంచెం హడావిడి సృష్టించాలని కొంచెం చాలా పిచ్చెక్కినట్టు మాట్లాడింది. నాకేమనిపించింది అంటే, ఇంతకీ ఈవిడి హాస్పిటల్లోకి వచ్చి ఇలా గొడవ చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న స్టాఫ్ ఎందుకు ఒప్పుకున్నారు, తీసుకెళ్ళి హైదరాబాద్లోని ఎర్రగడ్డ హాస్పిటల్ ఉంది అక్కడ పడేస్తే ఈ పిచ్చి కొంచెమైనా కుదిరినేమో అని నాకు అనిపించింది. కానీ అలా పిచ్చి కుదిరితే, అలా ఒకవేళ ట్రీట్మెంట్ ఇచ్చినా ఆ యొక్క హాస్పిటల్స్లో, మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చినా కుదిరే పిచ్చి కాదు. ఎందుకంటే ఇది మతోన్మాదం పిచ్చి. వీరిది ఏం పిచ్చి అంటే మతోన్మాదం పిచ్చి. ఈ మతోన్మాదం పిచ్చి వదిలించాలంటే వారు ఖచ్చితంగా ట్రీట్మెంట్ మనమే చేయాలి. అందుకే ముందుకు వచ్చాను. ఈ మతోన్మాది పిచ్చెక్కినటువంటి ఈ అక్కకి కరెక్ట్ ట్రీట్మెంట్ చేయడానికి ముందుకొచ్చినటువంటి అక్క తమ్ముడు జాన్సన్. ఏం అక్క బాగున్నావా? కరాటే కళ్యాణి అక్క, మరి నీ రెండు నీకు చాలా గట్టిగా ఘాటుగా ఇవ్వడానికి నేను ముందుకు వచ్చాను. ఇప్పుడు అక్క నిమ్స్ హాస్పిటల్లో చేసినటువంటి హడావిడి ఏందుందో, ఎలా చేసిందో, ఏం చేసిందో ఒకసారి మనం వీడియో చూద్దాం, ఒకసారి చూడండి.
ఇది నేను వచ్చి ఆయన చూడడానికి వచ్చాను. మీరు ఇది ఏసైని మొక్కుకోండి బాగుంటాడని చెప్పారట. ఇక్కడ కూడా కొంతమంది పుస్తకాలు చూశాను, అక్కడ యేసుక్రీస్తు ఫోటోలు పెట్టారు. మీరు మొత్తం టోటల్ గా మీరు చేయాల్సింది వైద్యము, మీరు చేస్తుంది వైద్యం ముసుగులు మత మార్పిడి. మీరు ఏసైలో దండం పెట్టుకున్నారా లేదా ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు? మేము హెచ్ఓడి దగ్గర పదండి, మీరు ముందు హెచ్ఓడి దగ్గరికి పదండి. మీరు చేస్తుంది తప్ప కాదా? ఇది ఎందుకు చేశారు మీరు?
నేను నేను అడి- నేను కావాలని తీసుకున్నానండి.
ఎవరు?
మీ మీ గురించి కాదు, మీరు కావాలని తీసుకుని వదిలేయండి.
మీ గురించి మేము మా వాళ్ళకి ఇచ్చింది మేము మాట్లాడుతున్నాం, మీ గురించి అనలేదు. ఇది మా మా వాటిలోది, ఇది మీ వాటిలోది కాదు.
మీరు వెళ్ళండి, మీతో నేను పని లేదు మాకు.
మీ వాటిలోది మాకు సంబంధం లేదు, మీరు ఇష్టపడి తీసుకోండి.
మీరంతా చూడండి,
మా పేషెంట్ భగవద్గీత చదివే పేషెంట్ దగ్గరకు వచ్చి ఎందుకు ఇచ్చి మీరు ఏసయ్య నమ్మకూడదు ఎందుకు చెప్పారు?
హాస్పిటల్లో bible ఎందుకు ఉంటాయి చెప్పండి మీరు?
హాస్పిటల్లో bible ఎందుకు?
నేను చెప్పేది సమాధానం వింటున్నారా?
చెప్పండి
అక్కడ ఎందుకు ఏసయ్య
మీరే అడుగుతున్నారు
చెప్పండి
క్యాలెండర్ ఉంది?
కానీ నా సమాధానం వినరా?
చెప్పండి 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 సమాధానం చెప్పండి.
మాకు క్రిస్మస్ సందర్భంగా సపోజ్ క్రిస్మస్ జరిగినప్పుడు అందరికీ హాస్పిటల్ మొత్తము బైబిల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
నేను భగవద్గీత ఇస్తాను, పంచుతారు ఇప్పుడు మొత్తం.
నేను ఎందుకు మీరు పంచండి.
మరి మీరు చదవండి ఇప్పుడు భగవద్గీత. మీకు ఇవ్వనా నేను?
మీరు చదువుతారా? మీరు హిందువులకు ఇస్తున్నారా, క్రిస్టియన్కి ఇస్తున్నారా?
మీరు చదువుతారా భగవద్గీత? మీకు ఇస్తాను, మీకు ఇస్తాను, మీరు చదువుతారా భగవద్గీత?
చెప్పేది వినండి.
bible
మీ చేసింది కూడా నేనే తెలుసా అండి. మీ pastor విజయ్ కుమార్ గారికి గట్టిగా అరెస్ట్ చేయించడానికి రెడీ చేసింది కూడా నేనే. మీ పాస్టర్లు అడగండి, నేను ఎవరో తెలుస్తుంది. అర్థమైందా?
నేను ఒక సమాధానం చెప్తానండి.
మూడు మేకలు పీక్కోలేనాడు దేవుడు ఏంటి?
మీకు వైద్యానికి దీనికి సంబంధం ఏంటి?
మరి ఎందుకు మీరు చెప్పారు?
ఏంటండి చేసింది తప్పు, మళ్ళీ ఉల్టా మాట్లాడతారు మీరు.
నేనంట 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 మూడు మేకలు పీక్కోలేడు అంట ఎందుకు అంటాను తెలుసా? నా భగవద్గీత చదివే వాళ్ళకి తెచ్చిచ్చినందుకు అంట.
మీరు ఎట్లా ఇస్తారు? మీరు మత మార్పిడి చేస్తారు, నేరం చేస్తున్నారు, మీరు తెలుస్తుందా?
ఇంతవరకు అన్నానా? ఫస్ట్ తప్పు చేసింది మీరు. ఈ నల్లటి పుస్తకం ఎవరిది? ఈ నల్లటి పుస్తకం ఎవరిది? దీనిలో మీరు ఏదైనా అన్ని భూతం తప్ప ఏమైనా ఉన్నాయా? మీరు ఇది ఎందుకు చెప్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు చదవమని అడుగుతున్నారు?
పరమగీతం ఏడు ఏడు తీయండి.
ఇంట్లో మొక్కుకోండి.
మా హెచ్ఓడి నెంబర్ ఎవరు?
వద్దన్నారా ఎవరైనా?
కృష్ణప్రసాద్ గారా?
వద్దన్నారా ఎవరైనా మిమ్మల్ని? నీ ఇష్టం అది, నా ఇష్టం నాది ఉంటది.
కృష్ణప్రసాద్ గారు నంబర్ ఏమైనా ఉంటే ఇవ్వండి, ఇవ్వండి అమ్మా నంబర్ ఇవ్వండి.
నువ్వు నా దగ్గరకు వచ్చి మత మార్పిడి చేసేదేంటి?
తీసుకుంటానండి, నాకు ఇష్టమైతే తీసుకుంటా.
మత మార్పిడి చేసేదేంటి? పద హెచ్ఓడి దగ్గరికి.
మత మార్పిడి కానే కాదు.
ఉద్యోగం పోవాలి ఇవాళ. ఇవాళ ఉద్యోగం ఎగరాలి నేను, ఎందుకంటే నువ్వు చేస్తుంది చాలా తప్పు
ఎందుకు పోతుంది? ఎందుకు పోతుంది?
ఖచ్చితంగా శాఖాపరమైన చర్యలు మీ పైన తీసుకునే ఊరుకునే లేదు.
కాబట్టి. మేము ఒప్పుకోం, మేము కంప్లైంట్ పెడతాం. ఇప్పుడు కంప్లైంట్ పెడితే ఎందుకు కాదు ఉద్యోగం పోతుంది?
ఏమనుకుంటున్నారు మీరు?
ఎందుకు పోదు?
ఎందుకు పోతుంది?
ఎందుకు పోకూడదు?
సిస్టర్లు తప్పేం లేదండి, మేము కావాలని
మత మేము చెప్పట్లేదు. పేషెంట్ దగ్గరకు వచ్చి ఏసై దండం పెట్టమని అడుగుతాడు.
ఆయన లేకపోతే ఇంకోటి
ఈ బుక్తో సహా వచ్చాను నేను.
పెద్ద తర్వాత ఇంకోరు ఉన్నారు చెప్పండి.
సాక్ష్యాధారాలతో తగ్గిందని నేను మతం మార్పిడి చేస్తున్నారు.
ప్రసాద్ కిరణ్,
ఏ మా భగవద్గీత ఇస్తాం, చదవండి మీరు, మంచి జరుగుతుంది.
మీరు వైద్యం చేయడానికి వచ్చిందా ఇక్కడికి, లేకపోతే సర్వీస్ చేయడానికి వచ్చిందా?
చూసారు కదా, అక్క చాలా హడావిడి చేసి ఇక్కడ కొన్ని విషయాలు మీతో నేను పంచుకుంటాను. ఏంటంటే అక్క నల్లటి పుస్తకం నల్లటి పుస్తకం అంది.
ఈ నల్లటి పుస్తకం ఎవరిది? ఈ నల్లటి పుస్తకం ఎవరిది? ఈ నల్లటి పుస్తకం ఎవరిది? ఈ నల్లటి పుస్తకం ఎవరిది?
ఈ నల్లటి పుస్తకం ఎవరిది? ఈ నల్లటి పుస్తకం ఎవరిది?
అక్క అసలు కనీసం నీ కళ్ళు ఏమైనా కాకులు ఎత్తుకెళ్ళాయా, లేకపోతే నీకేమైనా దృష్టి లోపం వచ్చిందా, ఒకసారి ఆలోచించు. ఏమంటే అందరూ చూసారు కదా వీడియో, అది నల్లట్ట అండి. బ్లూ అట్ట పుస్తకాన్ని పట్టుకొని నల్లట్ట పుస్తకం అంటుందంటే ఈవిడ ఏమనాలి, పిచ్చెక్కిందనా లేదనా,
ఈ నల్లటి పుస్తకం ఎవరిది? ఈ నల్లటి పుస్తకం ఎవరిది?
ఈ నల్లటి పుస్తకం ఎవరిది? ఈ నల్లటి పుస్తకం ఎవరిది?
ఈవిడికి మత పిచ్చి పట్టిందనా లేదనా చెప్పండి. మరి మనం కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి వద్దా? బ్లూ అట్ట పుస్తకాన్ని పట్టుకొని నల్లట్ట అంటున్నావు అంటే అక్క అసలు నీకు కళ్ళు నిజంగా కనపట్టలేదు అనుకుంటాను. నీ మనోనేత్రాలన్నీ కూడా పాడైపోయాయి. మరి మనోనేత్రాలు వెలగాలంటే ఖచ్చితంగా ఏ అట్టనే ఏ అట్టని నల్లట్ట అంటున్నావో, ఏ అట్టనే బ్లూ అట్ట పట్టుకున్నటువంటి పుస్తకం ఏదైతే నీ చేతిలో ఉందో దాన్ని విప్పి చదువక్క, నీ మనోనేత్రాలు వెలిగింపబడతాయి. మరి అందుకే యేసుక్రీస్తు వారు చక్కగా పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చిన మాట నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమై ఉన్నది. మరి నువ్వు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నావు గనక నీకోసం నా కోసమే ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారు. మరి అది చదవకుండా అట్టను చూసి మరి నువ్వు బుక్ని అంచనా వేయడం అనేది నీ అవివేకం అని ఇందు మూలంగా తెలియజేస్తాను. నీకు అక్క అడవిడి చేసి స్టాఫ్ మీద అరిచేసావు. స్టాఫ్ ఎవరు నీకు భయపడరక్క. ఎందుకు భయపడరంటే స్టాఫ్లో ఉన్న అందరూ కూడా ఇంచుమించుగా క్రైస్తవుల అక్కలందరూ కూడా అక్కడ వచ్చిన రోగులకి చక్కటి ట్రీట్మెంట్ చేస్తారు, ప్రార్థన చేస్తారు, వారి హృదయానికి ఉల్లసింపచేసే మంచి మాటలు, ఊరట కలిగించే మాటలు. అక్కడ రోగులు మందులతోనే బాగా వెళ్ళరక్క, పరామర్శించే వారు ఉండాలి, అలాంటి మంచి మాటలు చెప్పేవారు ఉండాలి, మంచి ప్రేమను చూపేవారు ఉండాలి. అలా అక్కడ ఉన్నటువంటి నర్సులు ఎవరైతే ఉంటారో అలా మంచి క్రీస్తు ప్రేమను కనపరిచి ప్రేమను చూపించి వారికి సఫర్యలు చేస్తూ ఉంటారు. అది వారు చేసే పని. దాన్ని నువ్వు తట్టుకోలేక అక్కడికి వెళ్ళి చేయలేక నువ్వు అరిసేస్తున్నావు. అక్కడ ఒక విషయం అడుగుతాను చెప్పు, ఎప్పుడైనా హాస్పిటల్లో రోగుల దగ్గరికి నువ్వు కానీ పంతులు కానీ ఎవరైనా వెళ్ళి మంత్రాలు చదవడం ప్రార్థన చేయడం ఎప్పుడు జరిగిందాక నువ్వు చూసావా? కానీ హాస్పిటల్ దగ్గరికి ఎవరు వెళ్తారో తెలుసా? పాస్టర్స్ వెళ్తారు రోగుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి వీలైతే వారికి ఏమిస్తారో తెలుసా? వారికి ఆ రొట్టెలో లేకపోతే వారికి ఫ్రూట్స్ ఇలాంటివి పంచుతూ ఉంటారు. అందులో నేను కూడా అలాంటి పరిచర్య చేస్తాను, నువ్వు కావాలంటే నాతో రా. చాలామంది ఉంటారు, ప్రేమ అంటే ఏంటో వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎంత సంతోషపడతారో నీకు తెలియదు కదా. మతోన్మాదంతో పిచ్చెక్కిపోయి కొట్టుకుంటున్న నీకు ఏం అర్థమవుతుంది అసలు? ఏం చెప్తే అర్థమవుతుంది? భగవద్గీత అంటున్నావు. భగవద్గీత అసలు నేను అడుగుతాను సూటిగా, భగవద్గీత ఎప్పుడు రాయబడింది? నిజంగా అర్జునుడనే అర్జునుడనే ఆయనకి కృష్ణుడనే ఆయన నిజంగా బోధించాడా? ఇది నిజంగా బోధించే బోధించ బోధించిన భగవద్గీతేనా లేదా ఈ భగవద్గీత కల్పితమా? అసలు ఆ సంగతి తెలుసా నీకు? భగవద్గీత ఎప్పుడు పుట్టింది? ఏ భాషలో పుట్టింది? కృష్ణుడే మాట్లాడా? అర్జునుడే విన్నాడా? దాన్ని విన్నట్టుగా ఏమైనా నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు లేని పుస్తకాన్ని పట్టుకొచ్చి ప్రపంచమే చదువుతున్న ప్రపంచ చరిత్రని తిరగరాసినటువంటి ఎప్పటికీ కూడా ప్రపంచంలో అత్యున్నతంగా ఉన్నటువంటి జీవగ్రంథం, దైవ గ్రంథం, పరిశుద్ధ గ్రంథమైన bible ని తప్పు పట్టడం నువ్వు వచ్చావంటే నిన్ను చూసి నిజంగా నాకు <laughs> నవ్వు వచ్చిందక్క. నిజం, చాలా నవ్వుకున్నాను. ఎందుకో తెలుసా? మరలా అంటది ఫ్లోలో చాలా పెద్ద మాట అన్నావు. గతంలో కూడా నాకు అందుకే కోపం వచ్చి నేను మాట్లాడిన మాటని చాలా సంవత్సరాల క్రితం ఎప్పటి నుంచి పాడిందే పాడరా పాసిపల్లి దాసరా అని అదే పాట పాడుతూ ఉంటారు. ఏంటో తెలుసా?
మూడు మేకలు పీక్కోలేనాడు
ఒక సమాధానం చెప్తానండి.
మీకు వైద్యానికి దీనికి
దేవుడు ఏంటి?
మాట్లాడొద్దండి.
సంబంధం ఏంటి?
మరి ఎందుకు మీరు చెప్పారు?
ఏంటండి చేసింది తప్పు, మళ్ళీ ఉల్టా మాట్లాడతారు మీరు.
నేనంట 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 మూడు మేకలు పీక్కోలేడు అంట ఎందుకు అంటాను తెలుసా? నా భగవద్గీత చదివే వాళ్ళకి తెచ్చిచ్చినందుకు అంట.
యేసుక్రీస్తు మూడు మేకులు పీక్కులేనోడు అని పెద్ద మాట్లాడావు అక్కడ, బాగుంది. యేసుక్రీస్తు మూడు మా మూడు మేకులు పీక్కోలేదు అని అన్నావు. ఎందుకు పీక్కోలేదు అన్న సంగతి మేము ఎప్పుడో చెప్పాం. ఎందుకంటే ప్రపంచ మానవాళి పాప పరిహారార్థమై నీ కొరకు నా కొరకు కూడా శిలువ మీద మరణమై మన పాపాల నిమిత్తం యేసుక్రీస్తు బలియాగం అవ్వాలి గనక వారు సిలువకు కొట్టినా, మేకులు కొట్టినా, ఒళ్ళంత చారలు చేసినా, ఒళ్ళంత రక్తపు ధారలు కారినా, పక్కలో బల్లెపు పోట్లు పొడిచినా పొడిచినా ఉమ్ము వేతలు వేసినా, ఒకవేళ ఆయన నెత్తి మీద కిరీటం పెట్టినా, మొండ్ల కిరీటం, ఆయన భరించాడు. ఎవరి కోసం తెలుసా? నీ కోసం, నా కోసం. నీకు అర్థం కాకపోతే నీ జీవితం వ్యర్థం అనుకో, ఆల్రెడీ నీ వ్యర్థమే. ఇక విషయానికి వస్తాను నేను. మూడు మేకులు ఆయన ఎందుకు పీక్కోలేదు అంటే, మేము ఎప్పటి నుంచో నీకు సమాధానం చెప్తున్నా, నువ్వు వినట్లేదు. కానీ ఒక ఆయన ఉన్నాడు, కాషాయం కట్టుకున్న ఆయన, చక్కగా ఆయన ఎందుకు మూడు మేకులు పీక్కోలేదన్న సంగతి, లేదంటే ఆ శిలువ మరణంలో ఆయన ఆ శిలువలో ఎందుకు మరణమయ్యాడన్న సంగతి, శిలువలో ఎందుకు త్యాగమయ్యాడన్న సంగతి ఆయన చెప్తే నీకు అర్థం అవుతుందేమో బహుశా. ఎందుకంటే క్రైస్తవులు చెప్తుంటే, పాస్టర్లు చెప్తుంటే నువ్వు వినట్లేదు, వినే మైండ్ నీకు లేదు. ఎందుకంటే ఎప్పుడు చూసినా చెప్తున్నాను కదా, ఆ పాత మాటనే, ఏదో రోజులు జరిగినా సంవత్సరాలు గడిచినా ఆ పాత మాటనే నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. కాబట్టి నేను చెప్తే బాగోదు, కానీ నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను. ఇప్పుడు నీకు అర్థమైనట్టు ఒక ఆయన చెప్తాడు, ఆయన ఏం చెప్తాడు విను.
నేను అంటున్నాను, జీసస్కు తెలియదా? తెలుసు. తెలిసినా ద్వేషభావానికి గురైనాడా? పట్టించబోతాడు అని తెలుసు. జీసస్ కనుక తప్పించుకోవాలనుకుంటే తప్పించుకుంటాడు. ఎందుకు? ఆయనకు తెలుసు ఫ్యూచర్ ఏంటో. మరి ఎందుకు పట్టుబడ్డాడు? అది దైవ ఆజ్ఞ. నీ ఇష్టమే నా ఇష్టము అంటాడు. కొన్ని క్షణాల ముందర ప్రార్థన చేస్తాడు జీసస్, ప్రభు నీ ఇష్టమే నా ఇష్టం. చూశారా? ఇది శరణాగతి అంటే ఏమిటిది? పూజలు చేయడం కాదు, భజనలు చేయడం కాదు, పారాయణలు చేయడం కాదు. నీ ఇష్టమే నా ఇష్టం. నీకు ఏదైనా కష్టం కలిగిందా? అది నాకు కూడా కష్టం కలుగుతుంది. నీకు ఏదైనా సుఖంగా ఉందా? అది నాకు సుఖంగా కలుగుతుంది. నా ఇష్ట ఇష్టాలతో నీకు పని లేదు.
చూశారు కదండి ఆయన ఏం చెప్పాడు? ఏమక్క విన్నావు కదా ఏం చెప్పాడు ఆయన? దేవుడి చిత్తం నా చిత్తం కాదు, సమస్తం నీ చిత్తం జరగాలి. ఆయన వెళ్ళాలంటే వెళ్ళిపోతాడు శిలువ మరణాన్ని తప్పించుకొని. గాలిని గద్దించిన ఆయన, చచ్చిపోయిన వారిని సైతం లేపిన ఆయన, స్వస్థతలు ఎన్నో చేసిన ఆయన, ఎందరో రోగుల్ని స్వస్థపరిచి ఎందరో జీవితాల్ని బాగు చేసి ఆకాశం భూమికి సైతము ప్రభు అయినటువంటి ఆయన, ఈ యొక్క సమస్త భూమండలానికి రాజైనటువంటి ఆయన ఎందుకు అలాగా ఆ శిలువ మీద బలియాగం అయిపోయాడో తెలుసా అక్క? ఒకటే కారణం ఏంటో తెలుసా? ఈ ప్రపంచ మానవాళిని పాపం నుంచి రక్షించాలి కాబట్టి పరిశుద్ధుడి భూమి మీద రక్తం కార్చాలి. ఇది దేవుని సంకల్పం. కాషాయం కట్టిన ఆయన ఒక హిందువే కదా అతను, హిందువుగా ఉన్న ఆయనకు అర్థమైన సంగతి నీకు అర్థం కాలేదంటే నీ జీవితం వ్యర్థమేనక్క. యేసుక్రీస్తు అర్థం కాకపోతే నీ బ్రతికి వ్యర్థం అక్క. కానీ ఇక్కడ నువ్వేమో మాట్లాడుతున్నావు అంటే మూడు మేకులు పీక్కోలేదని అన్నావు. మరి ఆ మాటకి నేను నా స్టైల్లో రెండు ఇవ్వాలి కదా. చెట్టు చాటు నుంచి ఒక ఆయన బాణాలు వేస్తుంటాడు, ఆయన ఎవరో నీకు తెలుసు.
ఏమంటే పదివేల సంవత్సరాలు ఇంకా ఎక్కువ ఆ యొక్క పరిపాలన చేశాడు. ఆయన రాజ్యం వచ్చేలా ఆయన రాజ్యం వచ్చేలా అనాలి. అంత పెద్ద రాజ్యాన్ని పదివేల సంవత్సరాలు పరిపాలించి చెట్టు చాటు నుంచి బాణం వేసి ఓ ఓ మీతోని జైజేలు కొట్టించుకుంటున్న ఆయన ఎలా చచ్చిపోయాడో తెలుసాక, సరయూ నదిలో ఆత్మహత్య చేసుకొని, ఆత్మహత్య అంటే ఎలాగుంటుంది, ఆ సరను సరయూ నదిలో దూకేసి ఊపిరాడక గిల్లా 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 ఎలా ఎలా గిల్లా గిల్లా ఎలా ఎలా గిల్లా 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 కొట్టుకొని చచ్చిపోయాక దాన్ని ఆత్మహత్య అంటారు. ఎంతకంటే భయంకరమైన చావు ఏదైనా ఉంటుందంటావా? ఆలోచించి ఒకసారి. ఆయన కోసం ఓ చచ్చిపోతుంటారు కదా, మీకు తెలుసు, ఓ నినాదాలు చేసేస్తారు, పెద్ద పెద్ద కేకలు వేసేస్తుంటారు. ఆయన గిల్లా గిల్లా ఎలా ఎలా గిల్లా గిల్లా కొట్టుకొని చచ్చిపోయాడు అక్కడ సరయూ నదిలోని. ఇది ఎంత దారుణం. ఇక మరొక ఆయన ఉన్నాడు, ఈయన గిలా గిలా సరయూ నదిలో కొట్టుకొని చచ్చిపోతుంటే ఒక ఈ సావు చాలా దారుణం, ఇది అసలు చాలా బాధాకరమైంది. ఎంత ఎంత బతుకు బతికి ఇంటి వెనకని చచ్చిపోయాడనే ఒక సామెత ఒకటి ఉంటుంది. సప్త సముద్రాలు సింగిల్ హ్యాండ్తో ఈదుకొని వచ్చిన ఆయన అంట ఇంటి వెనకాల బురదగుంటలో పడి చచ్చిపోయాడంటే ఇలా ఉంది. మరి ఈ పరిపాలన, ఈ విధానం, ఈ చావు చూస్తే ఏమంటావు అక్క? మరి నీకు ఇది నిజంగా హాస్యాస్పదమైన చావులాగా నీకు అనిపించలేదా? ఆలోచించు ఒకసారి. మరొక ఆయన ఉన్నాడు, ఆయన అంట అంతా అయిపోయిన తర్వాత కాలు మీద కాలు వేసుకొని పడుకుతూ పడుకుంటే ఆ యొక్క మొత్తం ఆ ఏవేవో అన్నీ చక్కబెట్టినవన్నీ అయిపోయిన తర్వాత కాలు మీద కాలు వేసుకొని పడుకుంటే ఎవడో వచ్చి టక్కన ఏమేసాడంటే చిన్న బాణం కొట్టాడంటే అంతే. బాణం ఎక్కడ ఎక్కడ అసలు ఇది ఎంత విచిత్రమైన చావు అంటే యేసుక్రీస్తుని బల్లెపోట్లు పొడిచారు. ఏమంటే ఆయనకి శిలువ మీద మేకులు కొట్టారు. ఓకే, ఇంకా ఒళ్ళంతా కొరడాలతో చారలు చేశారు, ముండ్ల కిరీటం పెట్టారు, ఆయన్ని ఇంకా దారుణంగా హింసించి సిలువ మోయించారు. ఆయన్ని కొడుతూనే చివరి ఆఖరి వరకు కూడా ఆయన రక్తము చివరి ఆఖరి రక్తపు బొట్టు వరకు వరకు కూడా కార్చేలాగా ఆ యొక్క సందర్భం మనకి bible చదివితే ఆయన మరణం అంతా మనకు కనపడుతుంది. మరి నీ గ్రంథాలు చదివితే ఎలాగో తెలుసు, ఒకరు ఒక ఆయన చెప్పాను కదా, గిలగిల సరైన నదిలో పడిపోయి గిలగిల ఊపిరాడక చచ్చిపోయినట్టుగా ఉన్నది. ఇది నిజంగా ఎలా ఉందంటే చాలా హాస్యాస్పదమైన చావులాగా ఉంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీకు తెలుసు కదా, పిల్లలు ఈతకెళ్తుంటారు. ఈతకి ఈతకెళ్తూ ఏమైందంటే ఈత కొట్టలేక చిన్న చిన్న గుంటల్లో పడి చిన్నపిల్లలు చచ్చిపోయినట్టుగా ఆ చావు నాకు అనిపించింది. ఎందుకంటే ఎంత బతుకు బతికి ఎంత పరిపాలన చేసి చివరికి సరియు నదిలో అతి భయంకరంగా ఊపిరాడక గిలగిల కొట్టుకొని చచ్చిపోయాడు. మరి ఇంకొక ఆయన, అదే నీకు ఇష్టం కదా, ఆయన ఎక్కువగా చెప్తుంటే ఏడు భగవద్గీత చదవండి అని అంటున్నాను. నీకు ఏడు తెలుసు భగవద్గీత కోసం? ఇంకేంటి ఇంకా ఇంకా ఉంటాయి గ్రంథాలు, చదువు, నీకు చదివితే అర్థమవుతుంది. నిజంగా ఒక చిన్న బాణం, ఎంత బాణం, చావు అంటే ఎలా ఉండాలంటే యేసుక్రీస్తు మన కొరకు ఎలా చనిపోయాడో చావు అంటే అలా ఉండాలి. ఎవరి కోసం చనిపోయాడంటే మనుషుల కోసం ప్రాణం పెట్టడానికి వచ్చిన మహనీయుడైన యేసుక్రీస్తు చావు, బల్లెపు పోట్లు.
చేతులకు శీలలు, కాళ్ళకు శీలలు, ఒళ్ళంతా చారలు, బల్లెపు పోట్లు, ఆఖరి రక్త బొట్టు వరకు కూడా హింసించి భయానకంగా చంపారు. ఎందుకో తెలుసా? ఎందుకు చంపాలని నీకు డౌట్ రావచ్చు. మనం ఒకవేళ చేసిన పాపానికి దేవుడు అంత భయంకరమైన శిక్ష ప్రతి మనిషికి వేయాలి. ఆ శిక్షని భరించిందే ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో. నీ మట్టి బుర్రకు అర్థం కాకపోవచ్చు, కానీ కనీసం విన్నోలైనా అర్థం చేసుకోండి. ఇకపోతే బాణం అంటండి, ఏంటి ఎక్కడ తగిలింది అనుకున్నారు? పోనీ గొంతులో గుచ్చుకుందా? కాదు. పోనీ ఏమైనా గుండెల్లో గుచ్చుకుందా? కాదు. పోనీ మరి ఎక్కడైనా గుచ్చుకుందా? కాదు. కడుపులో గుచ్చుకుందా? కాదు. పోనీ ఎక్కడ గుచ్చుకుంది? జోక్ ఏంటంటే ఎక్కడండి, ఏనుగు గుచ్చుకొని చచ్చిపోయాడట. నమ్మొచ్చండి స్వామిని? ప్రపంచంలో ఎవడు కూడా ఏనుగు బాణం గుచ్చుకుపోతే చచ్చిపోయినట్టుగా నేను ప్రపంచ చరిత్రలో ఎక్కడా చదవలేదు. ఏ మనిషికి ఎలాంటి చావు రాదు. కానీ ఇది విచిత్రం ఏంటంటే మనం నమ్మాలి. మరి వీళ్ళు చెప్తున్న కథలు, వీళ్ళు చెప్తున్న కల్పితాలు ఇవన్నీ కూడా మనం నమ్మాలి. ఏంటి బాణం దెబ్బకి మామూలుగా కాదు, ఒక ఒక చెట్టు చాటు నుంచి ఎవడో బాణం దెబ్బ వేసేస్తే అప్పుడు కూడా గిల్లా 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 గిల్లా, ఎలా గిల్లా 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 గిల్లా, ఒక బాణపు దెబ్బకి గిల్ల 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 కొట్టుకొని చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడా? సరయు నదిలో గిల్ల గిల్ల ఊపిరి ఆడక చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడా? ఎంత కొడుతున్నా రక్తం కారుస్తున్నా ప్రజల మీద ప్రేమతో ఏమన్నాడో తెలుసా? అంత దుర్మార్గం పని చేస్తున్న వారిని వీరు ఏమి చేయుచున్నారు వీరికి తెలియదు తండ్రి అని అన్నాడంటే హ్యాట్సప్ కదా యేసుప్రభుకి, హ్యాట్సప్ కదా. బాణం దెబ్బకి గిలగిల, అక్కడ మరి సరయూ నదిలో గిలగిల. ఏంటిది? ఎలా ఇది నమ్మాలి మేము? ఎలా ఇది, ఎలా గిలా గిలా ఎలా మరి ఆలోచించక అసలు నీకు ఆ మట్టి బుర్రకి నీకు ఎక్కితే ఇవన్నీ ఆలోచిస్తే నిజంగా నువ్వు మూడు మేకులు మూడు మేకులు అంటే మూడు మేకులు వెనక ఎంత కథ ఉంది. మరి అక్కడ సరయూ నది వెనకాల కథ నువ్వు చెప్పట్లేదు, అలాగే మరి బాణం వెనకాల ఉన్నటువంటి చావు కథ నువ్వు చెప్పట్లేదు. ఈ రెండు నువ్వు తెలుసుకొని చక్కగా జనాలకి చెప్పడానికి నువ్వు సిద్ధమవు. అర్థమవుతుందా? ఇలాంటి పిచ్చి పిచ్చి మాట్లాడేవనుకో, honey johnson తమ్ముడు ఉన్నాడు మర్చిపోక. మరి నీకు నీ రెండు నీకు ఇప్పుడు ఇచ్చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. చివరాఖరికి ఒకడు ఉండిపోయాడు అండి, bible ఇప్పి ఏడు చదవాలంటున్నాడు. ఇక్కడ వెనకాల తానా అంటే తందానా అన్నాడు ఒకడు ఉన్నాడు. ఏమంటున్నాడు అంటే ఇలా ఏం చెప్పాడు, పరమగీతం చదువు అంటున్నాడు. ఏం చదవాలంటే bible ఇప్పి పరమగీతం చదువు అని అంటున్నాడు. అరే సన్నాసి, మీ అక్కకు చెప్పు, bible ఇప్పితే పరమగీతంలో ఏమీ లేదు, ఒక ప్రియురాలు ప్రియుడి కోసం మాత్రం ఉంటుంది, చదవచ్చు. మీ గ్రంథాలు ఇప్పేవనుకో ఏముంటాయి తెలుసా? పరమ పచ్చి నీచ దుర్మార్గ ఏహ్య బూతులు ఉంటాయి అందులోనే. ఎలా ఉంటాయి తెలుసా? ఒకవేళ నీకు ఉంటే ఉపనిషత్ దర్శనం అని ఒకటి ఉంటుందో చదువుకో. ఇంకా గట్టిగా మాట్లాడితే ఇక భాగవతంలోని శ్రీకృష్ణుడి లీలలు ఉంటాయి. చిన్నప్పటి నుంచి ఎవరిని గీకాడో, ఎవరిని గోకాడో, ఎలా మరి మాట్లాడాడో, ఒక రజస్వరాల దగ్గరికి వెళ్ళి ఎలా రజస్వరాలు అయ్యావో నాకు చూపించని అడుగుతాడు రా కృష్ణుడు. మీ కృష్ణుడే వెళ్ళి చూసుకో కావాలంటే, నీ గ్రంథంలో ఉంటుంది భాగవతంలో. అలాగే కడుపుతో ఉన్న వ్యక్తి కడుపుతో ఉన్న ఒక తల్లి దగ్గరికి వెళ్ళి ఏమంటాడంటే, నువ్వు ఎలాగ పిల్లల్ని కంటావో నాకు చూపించని అడుగుతాడు నీ కృష్ణుడే.
అర్థమైందా? ఇవన్నీ చదివితే మరి బూతుల పుస్తకాలు ఏంటో మీకు మరి నేను చెప్పడం నేను ఉన్నాను కదక్క. నీకు తమ్ముడు జాన్సన్ నాకు ఫోన్ చేయి, ఇంతకీ bible లో నీతి ఉందా, నీ పుస్తకాల్లో నీతి ఉందా, bible లో బూతుందా, నీ పుస్తకాల్లో బూతుందా, ఇంతకీ నీలో బూతుందా, మాలో నీతి ఉందా, అవన్నీ తేల్చేస్తాం. ఏమక్క నీకు తెలియకపోతే చెప్పు, నీ గ్రంథాలు కో కొలలుగా మా దగ్గర ఉన్నాయి, అవన్నింటిని కూడా కూర్చోబెట్టి నీకు ఆన్లైన్ క్లాస్ చెప్పమంటే చెప్తాను. లేదా డైరెక్ట్గా వస్తే నేను నీకు ఏ గ్రంథం కావాలో అది బోధించడానికి honey johnson తమ్ముడు నీకు సిద్ధంగా ఉన్నాడు విత్ bible తో సహా. bible యొక్క ఔన్నత్యాన్ని ఎప్పుడైనా తప్పు పట్టాలని నువ్వు అనుకుంటే ఎప్పుడు కూడా ప్రజల మధ్య నవ్వుల పాలు అయిపోతావని ఇందు మూలంగా నీకు తెలియజేస్తూ, మరొకసారి క్రైస్తవుల జోలికి కానీ bible జోలికి కానీ మరి నువ్వు వచ్చే ఇష్టానుసారంగా నీకు నచ్చిన ప్రలాపనలు పేలితే మరి వీడియోలో నేను ఎలాగే మరి మరి మంచి పంచులు పేల్చవలసి వస్తుందని, గట్టిగా నీకు డోసులు ఇచ్చేవలసి వస్తుందని ఇందు మూలంగా నీకు ప్రేమపూర్వక హెచ్చరిక తెలియజేస్తూ మీ తమ్ముడు జాన్సన్. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ ప్రభు పేరట మరొకసారి వందనాలు తెలియజేస్తూ, వీళ్ళు ఎక్కడికక్కడ వారి యొక్క ఆగడాలతో పెట్టరేకిపోతున్నారు. క్రైస్తవులందరూ కూడా ఏకమై, క్రైస్తవ సంఘాలు ఏకమై మనం అందరూ కూడా వీళ్ళని నిలువరించవలసిన అవసరత మరలా మనకు వచ్చింది కాబట్టి మనం అందరూ చేయి చేయి కలుపుదాం, ఇలాంటి మతోన్మాదుల్ని నిర్మూలిద్దాం, మన భారతదేశాన్ని కాపాడుకుందాం, దేవుని యొక్క మహాసంకల్పాన్ని ఈ గడ్డ మీద నెరవేర్ద్దామని మీకు పిలిపిస్తూ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.